Hi super moms, welcome to our channel. ఈరోజు వీడియోలో నవరాత్రి రెండో రోజు పూజ ఎలా జరుపుకున్నామనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. రెండవ రోజు గ్రీన్ కలర్ శారీ ఉంది, అందుకని మేము గ్రీన్ కలర్ శారీ వేసుకున్నాము. ఫస్ట్ డే అంటే నిన్న ఎల్లో కలర్ శారీ ఉంది. నెక్స్ట్ అంటే మూడో రోజు యాష్ కలర్ శారీ. ఈరోజు గ్రీన్ శారీ వేసుకుంటున్నాను కదా, ఇది నేను తీసుకున్నాను గ్రీన్ శారీ. కింద కుచ్చులు పెట్టారు, రెడ్ కలర్ బ్లౌజు. ఇది మా అమ్మాయికి తీశాను. ఇది green colour sari, red colour blouse. ఇవి రెండు మ్యాచ్ అవుతాయి. ఇద్దరు గ్రీన్ శారీ కట్టుకుందామనేసి ఇలా కట్టుకున్నాము. కట్టుకున్నాం కదా, ఒక ఫోటో తీసుకుందామని తీసుకుంటుంటే మా కుశల వచ్చి పక్కన నించునింది. ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకొని ఇంకా గుడికి వచ్చేసాము. ఇక్కడ పక్కల ఫోటో పెట్టాను కదా, ఇది రెండో రోజు పార్వతీదేవికి అలంకరణ. చూడండి ఎంత బాగుంది కదా. 9 రోజులు ఒక్కొక్క అలంకరణ ఉంటుంది. నన్ను నిన్నటి వీడియోలో అంటే Navaratri 2nd day Vlog అని చేశాను. అందులో నేను పూజ ఎప్పుడు మొదలు పెట్టాను, ఎలా మొదలు పెట్టాను, ఎందుకు మొదలు పెట్టాను, అప్పుడు నా ఏజ్ ఎంత ఉంది, ఇప్పుడు నేను ఎన్ని ఏండ్లు అయింది అంటే ఎన్ని సంవత్సరాలు అయింది ఈ బన్ని పూజ చేసుకునేది అనేది ఆ వీడియోలో వివరంగా చెప్పాను. అదే కాక ఇక్కడ చూడండి, కింద ఎంతమంది నిమ్మకాయల దీపం పెట్టారు. నేను 1 ఇయర్ కూడా అలా పెట్టలేదు. ఎందుకు నేను నిమ్మకాయ దీపం పెట్టలేదు అనేది కూడా అందులో షేర్ చేశాను. మీరు ఆ వీడియో చూడకపోతే ఫస్ట్ డే లాగ్ అని కొడితే అందులో వీడియో చూస్తూ నా అనుభవాలన్నీ మీరు వినవచ్చు. ఇప్పుడు రెండో రోజు కదా, ఈరోజు వీడియో అన్నీ చూపిస్తూ ఈ జమ్ము చెట్టుకి శమీరుక్షము అని పిలుస్తారు. శమీరుక్షము అనే పేరు ఎందుకు వచ్చింది, ఎందుకు దాన్ని పూజిస్తాము అనేది ఒక చిన్న స్టోరీ ఉంది. ఈరోజు అది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు అందరూ చెట్టుకు వచ్చింటాం కదా, దేవి గుడిలో కానీ చెట్లో కానీ ఒకరికొకరు పసుపు కుంకుమ ఇచ్చుకుంటారు. మేము వాళ్ళకిస్తాము, వాళ్ళు మాకిస్తారు. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో 9 రోజులు ప్రతి ఒక్క స్త్రీ కూడా అమ్మవారిగానే భావిస్తాము. అందుకని మీరు వీడియో చూస్తూ పోండి, శమీ వృక్షం అనే పేరు ఎందుకు వచ్చింది అనేది చెప్పుకుంటూ పోతాను. హిందీ పూర్వంలో ఒక మహర్షికి శమిక అనే పాప జన్మిస్తుంది. ఆ పిల్ల పెద్దగా అవుతుంది. అక్కడ ఇంకో మహర్షికి కొడుకు పుట్టింటాడు, మందార అని. వీళ్ళిద్దరూ పెరిగి పెద్దగా అవుతారు. పెళ్ళిడికి వచ్చినప్పుడు ఇద్దరికి పెళ్ళి కూడా చేస్తారు. పెళ్ళయిన తర్వాత ఇద్దరు చాలా బాగా అన్యోన్యంగా ఉంటారు. ఒకసారి వాయు విహారానికి వెళ్ళింటారు. అంటే మా భాషలో చెప్పాలంటే వాకింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు.
వెళ్తున్నప్పుడు దారి మధ్యలో మృషుండి అని ఒక మహామునులు ఎదురవుతారు. ఆయనను చూసి వీళ్ళు నవ్వుతారు. ఎందుకంటే ఆయన ఒక విచిత్రమైన తిలకం పెట్టుకుని ఉంటాడు. అంటే ఆయన గణపతి భక్తుడు ఉంటాడు. ఆయన సొండిల్నే తిలకంలాగా నుదుటిపైన పెట్టుకుని ఉంటాడు. అది చూడంగానే వీళ్ళకి ఒక విచిత్రం అనిపిస్తుంది. అనిపించి ఏంటిది ఈయన ఇలా ఉన్నాడు కదా అని ఆయనకి అపహాస్యం చేస్తారు. ఏంటి నీకు పెట్టుకోవడానికి తిలకం లేదా, కుంకుమ దొరకలేదా, ఏంటిది ఇది విచిత్రమైన బొట్టును పెట్టుకున్నావు కదా అని అపహాస్యం చేసి గేలి చేస్తారు. అప్పుడు భృషుండికి చాలా కోపం వస్తుంది. నేను గణపతి భక్తుణ్ణి, అందుకని నేను సొండిల్ని ఆయన రూపుని తిలకంగా ధరిస్తే మీరు నన్ను చూసి నవ్వుతారా, మీకు నేను శాపం ఇస్తున్నాను, మీరు ఎవ్వరికి పనికిరాని రెండు చెట్లుగా జన్మించండి అని శపిస్తాడు. అది వినంగానే వీళ్ళిద్దరికీ భయం అవుతుంది. ఏమేమేమో ఎలా పని చేసుకున్నాం కదా, ఇలా శాపం ఇచ్చేశాడు అని తమ తప్పుని తెలుసుకొని అప్పుడు వేడుకుంటాడు. మునిలో మా తప్పుని క్షమించండి, మాకు శాప విమోచన చేయండి అని వేడుకుంటారు. అప్పుడు లేదు, నేను శాపం ఇచ్చేసాను, ఇది ఏమైనా పరిహారం కావాలంటే మీరు గణపతి దగ్గరే పరిహారం తీసుకోండి అని వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడికి ఇద్దరు ఉరుక్కుంటా వచ్చేసి వాళ్ళ తల్లిదండ్రులకి మహర్షులకి చెప్తారు అక్కడ ఏమేమి జరిగింది కదా అదంతా. అప్పుడు ఇద్దరు ఇదేమి ఇట్లయింది కదా, ఏం చేయాలనేసి ఇంక ఇది గణపతిని పరిహారం ఇస్తాడన్నారు కదా, అక్కడికే వెళ్దామని గణపతి దగ్గరికి వెళ్తారు. అప్పుడు గణపతి దగ్గరికి వెళ్ళి నడిచిందల్లా చెప్తారు. అప్పుడు ఆయన చెప్తాడు, మీరు నా భక్తులు ఎలాగో ఆయన కూడా నా భక్తుడే, నేను ఎవరికని ఏం చెప్పాలి అని అంటాడు. అప్పుడు లేదు, దీనికి ఏమైనా పరిహారం మీరే ఇవ్వాలి అని వాళ్ళిద్దరూ వేడుకున్నప్పుడు అప్పుడు చెప్తాడు, మీరు చెట్లుగా పుట్టితే ఎవరికి పనికి రాకూడదని అన్నాడు కదా, అలా కాకుండా మందారానికి చెప్తాడు, నీ పూలుని పూజకు శ్రేష్టంగా వాడేటట్లా చేస్తాను అవుతుంది. ఈ శమిక కూడా అంతే, వృక్షంగా జన్మిస్తుంది కదా, శమీ వృక్షం అనే పేరు, దీనికి ఇంకొక పేరు జమ్మి చెట్టుగాని అంటారు. దీనిని ఎవరు పూజిస్తే వాళ్ళ ఇష్టార్థాలన్నీ నెరవేరుతాయి. అలాగే ఈ కాండంతో తిక్కినప్పుడు అగ్ని వస్తుంది కదా, ఏ హోమ హవనం ఏది జరిగినా నీతోనే మొదలు పెట్టాలి అంత అని వరమిస్తాడు. అప్పుడు సరే అని ఇంకా వస్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదే హవనాలు జరిగినా హోమాలు జరిగినా ఈ జమ్ము చెట్టు కాండం వేసే వెలిగిస్తారంట. అలాగే ఈ 9 రోజులు కానీ ఏదైనా జాతకాలు దోషాలు ఉన్నా ఏమున్నా ఈ చెట్టుకు పూజిస్తే వాళ్ళ కోరికలను నెరవేరుతాయని అంటారు. అప్పటి నుంచి మందారం అంటే దాసవాళ పువ్వు అంటాం కదా, అది కూడా పూజకి వాడతారు. తెలుసుకున్నారు కదా జమ్ము చెట్టుకి శమీవృక్షం అని ఎందుకంటారని.
ఇప్పుడు మీకు ఈ స్టోరీ చెప్పుకుంటేనే అక్కడ పూజ ముగించుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే గడప పూజ చేసి లోపలికి వెళ్ళాము. తర్వాత ఇంకా తులసి కోట పూజ చేసాము. మా ఇంటి ముందు చెట్లు ఉన్నాయి కదా, యాప చెట్టు, జిల్లేడు చెట్టు, పారిజాత చెట్టు, అన్ని చోట్ల పూజ జరుపుకున్నాను. మార్నింగే చేసి వెళ్ళేదాన్ని, అక్కడ లేట్ అవుతుంది కదా, తెల్లారే లోపల పూజ చేసుకొని రావాలని వచ్చిన తర్వాత అన్ని పూజ చేసుకున్నాను. ఈవినింగ్ టెంపుల్ దగ్గరనే ఇది జమ్మి చెట్టుకి లైటింగ్ చేసి చాలా బాగా డెకరేట్ చేశారు. ఇది శివపార్వతి టెంపుల్ అని చెప్పాను కదా, ఇక్కడ వినాయకుడు కూడా ఉంటాడు. అక్కడ దేవికి అలంకరణ కూడా చాలా బాగా చేస్తారు. రోజు అక్కడికి వెళ్ళి ఆ దేవి దర్శనం చేసుకుంటాము. మీరు కూడా ఈ దేవి దర్శనం చేసుకోండి. ఆమె ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తాను. మరి థర్డ్ డే వ్లాగ్ ఎలా చేసామో, ఆ రోజు స్పెషల్ ఏంటి, ఆ రోజు పూజ ఎలా జరుపుకున్నాము అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, అలాగే నలుగురికి షేర్ కూడా చేయండి అని చెప్తున్నాను. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. Thank you.